Hero Dharma Mahesh అత్యంత సంచలన ఆరోపణలు చేశాడు తన భార్య గౌతమి చౌదరి పైన, అలాగే TV5 CEO మూర్తి పైన. ఇద్దరు కలిసి ఇద్దరు అక్రమ సంబంధం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నారని, ముఖ్యంగా తన భార్య గౌతమి చౌదరి TV5 మూర్తి వల్ల తన ప్రాణానికి హాని ఉంది, ఖచ్చితంగా తన ప్రాణాలకు రక్షణ కల్పించాల్సిందే అని చెప్పి హీరో ధర్మ మహేష్ తెలంగాణ హైకోర్టుకు తీసుకొచ్చాడు. ఇప్పుడు మీరు విండోలో ఆ విజువల్స్ని అలాగే ఎఫ్ఐఆర్ కాపీని తన కోర్టుకు ఏవైతే నివేదించుకున్నాడో అవి మొత్తం అంతా కూడా క్లియర్గా కనిపిస్తుంది. దాని ప్రకారం క్లుప్తంగా మనం కనుక చెప్పుకున్నట్లయితే హీరో ధర్మ మహేష్ చేసినటువంటి ఆరోపణల ప్రకారము తన ఫోన్ ట్యాపింగ్ చేశారు TV5 మూర్తి, గౌతమి చౌదరి కలిసి. ఇద్దరు ఫోన్ ట్యాపింగ్ చేయటం మాత్రమే కాకుండా తన ఫోన్లో ఉన్నటువంటి కొన్ని విలువైన సమాచారాన్ని హ్యాక్ చేసి తీసుకున్నారు. తన ప్రైవేట్ వీడియోస్, తన ప్రైవేట్ కాల్స్ తీసుకున్నారు. ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని చెప్పటానికి ధర్మ మహేష్ తన తండ్రికి మధ్య జరిగినటువంటి సంభాషణని TV5లో టెలికాస్ట్ చేశాడు మూర్తి. ఇది నేను కానీ మా నాన్న కానీ రివీల్ చేయకపోతే అసలు ఈ కాల్ రికార్డింగ్ ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటిది హీరో ధర్మ మహేష్ చేసినటువంటి ప్రధాన ఆరోపణ. ఈ ఆరోపణతోటే తన ఫోన్ ట్యాప్ చేశారని చెప్పి మూర్తిపై సంచలన ఆరోపణ చేశాడు. అలాగే తన భార్య గౌతమి చౌదరి పైన సంచలన ఆరోపణ చేశాడు హీరో ధర్మ మహేష్. వీళ్ళిద్దరూ అక్రమ సంబంధంలో ఉండి తనను అడ్డు తొలగించేందుకు కుట్రలు చేస్తున్నారు. అంతకు మించి శ్రీ పివి రవి అనేటువంటి ఓ జర్నలిస్టును మధ్యవర్తిగా పంపి ఈ 10 కోట్లు కనుక ఇవ్వకపోతే ఇంకా మిగిలినటువంటి వీడియోస్ మాత్రమే కాకుండా ఇంకా ఫోన్ రికార్డింగ్స్ కూడా బయట పెడతామని చెప్పి బెదిరించాడు. ఈ డీల్ని కుదిర్చేందుకు మూర్తికి అత్యంత సన్నిహితుడైన పివి రవి అనేటువంటి జర్నలిస్ట్ని హీరో ధర్మ మహేష్ ఇంటికి పంపి మాట్లాడించారు. అదే టైంలో వాట్సాప్ కాల్ ద్వారా గౌతమి చౌదరి మాత్రమే కాకుండా TV5 మూర్తి కనెక్ట్ అయ్యి 10 కోట్లు ఇస్తే ఎపిసోడ్ మొత్తం అంతా కూడా టెలికాస్ట్ కాకుండా ఉంటుంది. ఒకవేళ 10 కోట్లు ఇవ్వకపోతే మాత్రం ఇప్పటి వరకు రిలీజ్ చేసినటువంటి కాల్ రికార్డింగ్తో పాటు ఇంకొన్ని ప్రైవేట్ వీడియోస్, ఇంకొన్ని కాల్ రికార్డింగ్స్ బయట పెడతానని చెప్పి మూర్తి బెదిరించినట్లుగా తెలుస్తోంది. సో ఓవరాల్గా చూసుకుంటే గౌతమి చౌదరి TV5 మూర్తి వల్ల తన ప్రాణానికి రక్షణ లేదు, తనను అడ్డు తొలగించుకోవాలని చెప్పి చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ అక్రమ సంబంధంలో వివాహేతర సంబంధం ఉన్నారు అనేటువంటి బలమైనటువంటి ఆరోపణ, సంచలనమైనటువంటి ఆరోపణ చేస్తున్నాడు హీరో ధర్మ మహేష్. సో వాదనలో మొత్తం విన్న తర్వాత, తన దగ్గర ఉన్నటువంటి చూసిన తర్వాత కోర్టు కేసు నమోదుకు ఆదేశించింది. కోర్టు ఆదేశాలను అందుకున్నటువంటి కూకట్పల్లి పోలీసులు TV5 మూర్తి అలాగే గౌతమి చౌదరి పైన ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. సో అత్యంత సంచలనాత్మకంగా నడుస్తున్నటువంటి ఈ కేసులో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేటువంటిది ఇప్పుడు హాట్ టాపిక్గా నిలుస్తోంది.